విజయనగర రాజుల ఆస్థానం నుండి వచ్చిన మరో కథకు స్వాగతం. ఈరోజు కథ ప్రముఖ కవి మరియు హాస్యగాడు అయిన తెనాలి రామన్ తన తెలివితేటలను ఉపయోగించి మోసపూరిత దొంగల ముఠాను ఎలా ఓడించాడనే దాని గురించి. తెనాలి రామన్ మరియు మోసపోయిన దొంగలను మనం ఆస్వాదిస్తూ కూర్చోండి. ఒక చీకటి చంద్రుడు లేని రాత్రి దొంగల గుంపు నిధిని వెతుకుతూ వీధుల గుండా చొరబడింది. వారి దురాశ కళ్ళు త్వరలోనే తెనాలి రామన్ ఇంటిపై పడ్డాయి.
వినండి మిత్రులారా, ఇది తెనాలి రామన్ ఇల్లు. రాజు అనుగ్రహం పొందినవాడు. లోపల బంగారం దాగి ఉంటుంది.
కానీ ఆ ఇల్లు చాలా సాదాగా కనిపిస్తుంది.
వారు నిశ్శబ్దంగా వేచి ఉన్నారు, ఇంటి లోపల నుండి చాలా ఆసక్తికరమైన సంభాషణ వినిపించే వరకు.
నా ప్రియమైన పెళ్ళామా, నేను ఆందోళన చెందుతున్నాను. ఈ రోజుల్లో దొంగలు స్వేచ్ఛగా తిరుగుతున్నారు. మనం మన బంగారాన్ని దాచుకోవాలి.
అవును, కాని మనం దాన్ని ఎక్కడ దాచాలి? మంచం కింద? కుండలో? లేదా అల్మారాలో?
వద్దు వద్దు, దొంగలు మొదట చూసే ప్రదేశాలు ఇవే. నా దగ్గర మంచి ఆలోచన ఉంది.
అదేమిటి ప్రభూ?
మన బంగారమంతా ఒక పెద్ద ఇనుప పెట్టెలో వేసి మన ఇంటి వెనుకున్న బావిలో పడేస్తాం.
బావినా? అది పనిచేస్తుందా?
ఖచ్చితంగా. మీరు దాన్ని రక్షిస్తుంది. ఏ దొంగ కూడా అక్కడికి చూసే ధైర్యం చేయడు.
దొంగలు ప్రతి మాట విని బంగారాన్ని కొట్టేశారని అనుకున్నారు.
రా బారిమాని, అది బరువుగా ఉంది. ఒకటి, రెండు, మూడు.
అదే మన సంపద.
ఇల్లు నిశ్శబ్దమయ్యే వరకు వారు వేచి ఉండాలని నిర్ణయించుకున్నారు. ఆపై వారు తమ పనిని ప్రారంభించారు.
సరే మిత్రులారా, బకెట్ దించండి. నీళ్ళు అయిపోయిన తర్వాత మనం నిధిని పైకి తీస్తాం.
ఇది చాలా పొడవైన రాత్రి అవుతుంది.
బంగారం నిండిన పెట్టెకు కొన్ని నిద్రలేని గంటలు విలువలేవు.
వారు అవిశ్రాంతంగా పనిచేశారు. బకెట్ తర్వాత బకెట్, గంట తర్వాత గంట. నేల బురదగా మారింది. వారి బట్టలు తడిసిపోయాయి. వారి చేతులు నొప్పిగా ఉన్నాయి.
ఈ బావి ఎందుకు అంతులేనిది?
ఆగకండి, మేం దగ్గరలోనే ఉన్నాం.
తెనాలి రామన్ తన కిటికీలోంచి అంతా చూస్తున్నాడని, తనలో తాను నవ్వుకుంటున్నాడని వారికి తెలియదు. రాత్రి ముగిసే సమయానికి తెనాలి వారిని సందర్శించాలని నిర్ణయించుకున్నాడు.
అబ్బా, ఈ సమయంలో మీరందరూ నా బావి దగ్గర ఏం చేస్తున్నారు?
మేము గ్రామానికి నీళ్లు తెచ్చుకుంటుంటున్నాము. అవును అవును, గ్రామానికి అదనపు నీరు అవసరమని మేము అనుకున్నాము.
నువ్వెంత మంచివాడివి. అయితే నువ్వు చాలా వరకు ఖాళీ చేసావు కాబట్టి నేను బావిలో వేసిన రాయిని తిరిగి తీసుకురావడానికి నువ్వు నాకు సహాయం చేయగలవా?
రాయి?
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 అవునవును, నేను ఒక పాత ఇనుప ట్రంక్ లోపల ఒక పనికిరాని రాయిని పెట్టి నిన్న రాత్రి విసిరేశాను. అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదని ఆశిస్తున్నాను.
మరియు ఆ సమయంలో దొంగలు నిజం గ్రహించారు.
మేం మోసపోయాము.
అతను సైనికులను పిలిచే ముందు పారిపో.
దొంగతనం చేసే బదులు నా స్నేహితులారా, నిజాయితీగా పనిచేయడానికి ప్రయత్నించండి. మీరు నిద్రపోగొట్టుకోరు మరియు మీరు తడిసిపోరు.
కాబట్టి తెలివితేటలు మరియు తెలివిగా రూపొందించిన ప్రణాళికతో తెనాలి రామన్ తన ఇంటిని రక్షించుకున్నాడు మరియు దొంగలకు విలువైన పాఠం నేర్పించాడు. కథలోని నీతి ఏమిటంటే, జ్ఞానం బలం కంటే బలమైనది మరియు తెలివైన ఆలోచన చీకటి ఉద్దేశాలను కూడా ఓడించగలదు. చూసినందుకు ధన్యవాదాలు. తెనాలి రామన్ గురించి మరిన్ని తెలివైన మరియు చమత్కారమైన కథల కోసం లైక్ చేయటం, షేర్ చేయటం మరియు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.